నా పేరు ముత్యాల శ్రీనివాస్ రెడ్డి, మాది చెంజర్ల గ్రామం, మానకొండూరు మండలం. నేను గత 20 సంవత్సరాల నుంచి నన్ను బుర్ర లక్ష్మి అనే వ్యక్తి నానా విధాల ఇబ్బంది పెడతా ఉన్నాడు. అధికారులకు, పోలీస్ స్టేషన్కు, కోర్టుకు, ఏదైతే ఉన్నదో ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీసులో వానికి మొత్తం ఎంఆర్ఓ ఆఫీసులో వానికి పనిచేస్తారు ఆఫీసు వాళ్ళు మొత్తం. కాబట్టి సంబంధం లేని డాక్యుమెంట్తోని ఆన్లైన్లో క్రియేట్ చేసుడు, సంబంధం లేని డాక్యుమెంట్తోని ఆన్లైన్లో క్రియేట్ చేసుకుంటా, ఇది వానికి ఉన్నది, వీనికి ఉన్నదని, వాని పేరున్న వీని పేరు ఉన్నదని, ఇది పానీలో లేకుండా ఎఫ్ల జీల మిగిలిన్న భూములన్నీ ఏదైతే ఉన్నదో ఎక్కడెక్కడ మిగిలిన భూములు ఉన్నాయని చూసుకుంటూ ఇగో ఏదైతే ఉన్నదో బుర్ర లక్ష్మి అనే వ్యక్తి దొంగ పట్టాలు అనేది ఊరందరికీ ఎరికే వాడు దొంగ అని. దాన్ని కొద్దిగానన్నా ఆలోచన లేకుండా ఎంఆర్ఓ ఆఫీస్లో వానికి మొత్తం ఇగో ఇది అయితే ఇది ఏదైతే ఉన్నదో ఇది ఎస్సీల భూమి, ఎస్సీల భూమి జీల అక్కడ కోసకుంటుంది, ఇది నాకు ఇక్కడ వస్తుందని అక్కడ వస్తుందని అన్ని దొంగ డాక్యుమెంట్లు పెట్టుకుంటూ రకరకాల ఇబ్బంది పెడతా ఉన్నాడు. చట్ట ప్రకారం డాక్యుమెంట్లు ఉండాలి అనేది మేము డాక్యుమెంట్లు ఆఫీసులో అడిగితే ఆ డాక్యుమెంట్లు ఉండయి, మాకు లేదని మెమోలు ఇస్తారు ఆఫీసు వాళ్ళు. ఆ డాక్యుమెంట్ లేదని మెమో ఇస్తారు. ఏ లెక్క ప్రకారం అడిగిందని ఆఫీసులో అడిగితే మాకు ఆ డాక్యుమెంట్ లేవు అని మెమోలు ఇస్తారు. ఎట్లయితున్నాయి ఇది కింది స్థాయిలో కట్టుకొని ఎంఆర్ఓ వాళ్ళు, ఎంఆర్ఓ సంతకం లేకుండానైతే ఆన్లైన్ కాదు కదా, ఒకసారి చూడాలి ఎంఆర్ఓ గారు సుత. దీనికి ఏ డాక్యుమెంట్ పెట్టి చేస్తానంటే లేదని మెమో ఇచ్చిర్రు, సంబంధిత డాక్యుమెంట్ లేదని మెమో ఇచ్చిర్రు. ఇందులో 655లో 10 గుంటల భూమి అసలు సంబంధం లేని డాక్యుమెంట్తో చేసిండ్రు. 11 గుంటలన్నర నాకు జోగిరెడ్డి అమ్మిండ్రు, సాదా బైనామాతో అమ్మిండు అనేది సాదా బైనామా క్రెడిట్ చేసి పాస్బుక్ ఇప్పించుకొని రకరకాల కిటికీలు అమ్ముకుంటూ వాడు మొత్తం మీద భూములన్నీ కాజేస్తాండు మాయి. ఇందులో 655ల సమస్య ఇది. గత 20 సంవత్సరాల నుంచి 11 గుంటలన్నర, ఈ 23 గుంటల కొట్లాడు జరుగుతుంది. మొన్న కొట్లాట సుత జరిగింది. అధికారుల దగ్గరికి పోతే అధికారులు దొంగ డాక్యుమెంట్లు, ఆ డాక్యుమెంట్లు చూపించాలి కదా, నీకు ఎట్లయింది, ఎవడమ్మిండు, ముందు పానీలు ఉన్నదా, రికార్డులో ఉన్నదా, ఎంఆర్ఓ ఆఫీసులో గాయంత చూసుకోకపోతే ఎంఆర్ఓ ఆఫీస్ ఎందుకు, ఈ చట్టం ఎందుకు, ఇది ఎట్లా గింత అన్యాయమైనాక సామాన్యుడు ఎట్లా కావాలి? పానీల పేరుండి, నిజంగానే పానీల పేరున్నది, ఆయన భూమి ఉన్నది, వాళ్ళ తాత నుంచి వచ్చింది, లేకపోతే ఆయన కొనుగోలు చేసిండు, సంబంధిత రికార్డు ఏది లేకుండా ఆయన పేరు మీద ఏదో సీతారామయ్య చీటి రాసి ఓ దొంగ పాస్బుక్ పెట్టి ఆన్లైన్ చేయించి, అది మిస్సింగ్ నెంబర్ కింద పెట్టి ఆన్లైన్ చేయించి, ఈ ఆన్లైన్లో నాకు వానికి పాస్బుక్ ఉన్నది కాబట్టి నేను కొన్నానుడు, ఇది ఎంతవరకు కరెక్టు? వానికి పాస్బుక్ ఎట్లా వస్తుంది ఆ పానీల లేనిది? రెండవది, గత 655లో అది 637లో అట్లా దొంగ డాక్యుమెంట్లు చేసి దాదాపు 5 సంవత్సరాల నుంచి అదొక గొడవ. ఏదంటే 2018, 17 నుంచి అది కేసు నడుస్తుంది. 2002 నుంచి ఇది కేసు నడిచి మూడు జడ్జిమెంట్లు వచ్చినాయి. మూడు జడ్జిమెంట్లు వచ్చినా కూడా, మూడు జడ్జిమెంట్లు వచ్చినా కూడా ఆ జడ్జిమెంట్లకు విలువ లేదు. పోలీస్ అధికారుల దగ్గరికి పోతే వాళ్ళు ఏదైతే ఉన్నదో కోర్టులో చూసుకోమంటారు. కోర్టు జడ్జిమెంట్కి పోలీస్ అధికారులు ఇప్పుడు సహకరించాలి న్యాయంగా. అది లేదు, ఇది లేదు. గత 33 నెలల నుంచి నానా ఇబ్బందులు పెట్టుకుంటూ ఇప్పుడు మళ్ళా కొత్తగా మళ్ళా 10 గుంటలు నాకు ఎవడో చేసిండ్రని, ఆ 10 గుంటలు పానీలో ఉన్నదా మన మీద క్రిమినల్ కేసు పెట్టాలి. ఒకరిని గట్టిగా కేసులు పెడితే ఇన్ని రోజులు ఈఓడబ్ల్యూపీల సిపి గారు ఆ ఈఓడబ్ల్యూపీ ఉన్నాడన్నాడు. అది కలెక్టర్ గారు దరఖాస్తు పెడితే కలెక్టర్ గారు ఈఓడబ్ల్యూకి పంపినామన్నారు. ఆ కేసులు ఇదివరకు రిజిస్టర్ కాలేదు. దయచేసి సిపి గారు ఈఓడబ్ల్యూపీలో ఏదైతే కేసులు వచ్చినాయో ఆ కేసులు పరిశీలించి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి సిపి గారు తలుసుకొని ఇది పెద్ద పెద్ద ఏది క్రిమినల్ కేసులు ఆయన మీద పెడితేనే డాక్యుమెంట్ క్రియేట్ చేసుకుంటూ తర్వాత కబ్జాలకు వస్తుండు. మీరు మోకం మీద సర్వే చేసినా అంతే ఉంటుంది. సంబంధం లేని భూమి ఒక కాడ ఉంటుంది, సంబంధం లేని కాడ పట్టాలు చేయించుకొని ఎవడో అనామకంతో వానికి పాస్బుక్ ఇప్పించి ఇదంతా క్రియేట్ చేస్తూ ఉన్నాడు. దయచేసి కలెక్టర్ గారు చొరవ తీసుకొని స్పెషల్ ఎంక్వైరీ చేసి వానికి ఆ 22 ఎకరాల డాక్యుమెంట్ ఎట్లా వచ్చింది, ఎవరి దగ్గరికి వెళ్ళి కొన్నాడు, న్యాయంగా కొన్నాడా, క్రెడిట్ చేసిందా, ఏ పక్క కొన్నాడు, వాడు ముందు కబ్జాలు ఉన్నాడా లేదా, కబ్జాలు ఉన్నోని దగ్గర కొన్నాడా, పట్టాదారి ఉన్నాడా, ఇదంతా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉన్నది. 22 ఎకరాల భూమి బ్లాక్ మెయిల్ చేసి ఆడ సంపాదించిండు. ఆడ ఊరందరికీ ఎరికే అది. అది ఎవరికి ఒక్క డాక్యుమెంట్స్ సుతా కరెక్ట్ ఉండదు. వెరిఫికేషన్ చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారి దగ్గరికి పోతే ఎంఆర్ఓ గారి దగ్గర ఏమంటారంటే అది ఎట్లయిందో మేము చూస్తామండి అంటాడు, దరఖాస్తు పెట్టమంటాడు. దరఖాస్తు పెడితే మాకు అందుబాటులో లేదు రికార్డు అని మాకు మెమో ఇస్తారు. మేము ఎవరి దగ్గరికి పోవాలి, ఎట్లా పోవాలి? కోర్టుకు పోవాలంటే మాకు డాక్యుమెంట్ కావాలి కదా. ఎవరికి అయిందో, నీకు ఎవరు చేసిండో మాకు డాక్యుమెంట్ ఇవ్వాలి కదా. ఆ డాక్యుమెంట్ దొరకది. ఇది ఏదైతే ఉన్నదో మేము మీ సేవలకు పోతే మీ సేవల దరఖాస్తు అది ఎట్లయిందో అది లాక్ అయింది, ఆ ఈసీలు అత్తలేవంటారు. ఈసీలు అత్తనన్న డాక్యుమెంట్ ఏం కూడా దొరుకుతుంది, ఈసీలు సుత రావు. మేము ఎవరిని అడగాలి, ఏం చేయాలి, రెవెన్యూలో ఇవి ఎట్లా అవుతున్నాయి, ఇదంతా స్పెషల్ ఎంక్వైరీ. మానకొండూరు మండల్, చెంజర్ల గ్రామం, 655, 637 స్పెషల్ ఎంక్వైరీ చేసి 655, 637, 682, 671 స్పెషల్ ఎంక్వైరీ చేసి దాన్ని చేయాల్సిందిగా కోరుతున్నాం. జిల్లా కలెక్టర్ గారు సీరియస్గా దీన్ని పట్టించుకొని ఏదైనా చేస్తేనే కానీ, లేకపోతే మర్డర్లు జరిగే పరిస్థితి ఉన్నది, ఒకరినొకడు కొట్టుక సచ్చే పరిస్థితి ఉన్నది. అయ్యా, ఇది ఇప్పుడు తెలిసినోడు ఒకడు ఉంటాడు, తెలియనోడు ఒకడు ఉంటాడు. గత 20 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నా నేను. 20 సంవత్సరాల నుంచి ఇయ్యల్లటి వరకు నాకు సమస్య తెగలేదంటే కోపగొండోళ్ళు ఉంటారు, కొట్లాటలు అవుతాయి. మొన్న సుధా మాకు గొడవ జరిగింది.
ఒకటేనికొకటి గొడవలు జరుగుతాయి. ఇది న్యాయంగా ఎవరి భూమి అయితే వాళ్ళకు ఉండాలి. స్పెషల్ ఎంక్వైరీ చేయాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ఇది స్పెషల్ ఎంక్వైరీ చేయాలి. ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు స్పెషల్ ఎంక్వైరీ, 3-4 నంబర్లు స్పెషల్ ఎంక్వైరీ చేయాల్సిందిగా కోరుతున్నాం. డాక్యుమెంట్ క్షుణ్ణంగా పరిశీలించి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. గత 20 సంవత్సరాల నుంచి ఇదే కొట్లాట అయినాక, జడ్జిమెంట్లు వచ్చినాక వాటికి విలువ లేకపోయినాక ఇక ఇప్పుడు దేనికి విలువ ఉంటుందో అధికారులు చెప్పాలి.